విఆర్ఎం మీడియా ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు గ్రామీణ ప్రాంత ప్రజలకు ఒక శుభవార్తను తెలియజేయబోతున్నాం మనము. ఆ శుభవార్త ఏంటంటే, మనం గత పద్నాలుగు నెలలుగా ఎదురు చూస్తున్నాం. మన గ్రామాలలో పంచాయతీ ఎలక్షన్లు నిర్వహించకపోవడం వలన సర్పంచుల పదవీ కాలం అయిపోయి కూడా పద్నాలుగు నెలలు గడుస్తున్నా కూడా ఇంతవరకు ఎలక్షన్లు నిర్వహించకపోవడం వల్ల మనము కొంత మేరకు నిధులు లాస్ కావడం జరిగింది. గ్రామ అభివృద్ధి కూడా వెనుకంజలో ఉండడం జరుగుతుంది అన్న సందర్భం మన రాష్ట్రంలో ఉన్నటువంటి పల్లె గ్రా పల్లె గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ తెలిసిన విషయమే. మనందరం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం, ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, మన గ్రామాన్ని మనం ఎప్పుడు ఎలా అభివృద్ధి చేసుకోవాలా, మనం ఈసారన్నా మంచి నాయకుడిని ఎన్నుకుందామన్న ఉద్దేశంతో మనము ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో మనకు ఒక శుభవార్త రావడం జరిగింది. ఈరోజు మన పత్రికా ప్రకటనలో తొంభై రోజుల్లో స్థానికం ముగించాలి అని చెప్పేసి హెడ్లైన్ వచ్చింది. పంచాయతీ ఎన్నికలపై సర్కారుకు హైకోర్టు స్పష్టీకరణ చేసింది. సెప్టెంబర్ ముప్పైలోపే ఫలితాలు ప్రకటించాలి, ముప్పై రోజుల్లో ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేయాలి, ఎస్ఈసి అరవై రోజుల్లో ఎన్నికలు పూర్తి చేయాలి హైకోర్టు చెప్పింది. వీళ్ళకు ఎన్నికలపై ఇప్పటికే పద్నాలుగు నెలలు ఆలస్యమైంది, దానిపై చర్చించే సమయం లేదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఎందుకు ఆలస్యమైంది ఏంది అని దానిపై చర్చించే సమయం లేదని చెప్పి హైకోర్టు చెప్పడం జరిగింది. కానీ ఎలక్షన్లను మాత్రము ముప్పై రోజుల్లోనే రిజర్వేషన్లు ఖరారు చేసి మొత్తం అరవై రోజుల్లో పూర్తి చేయాలని చెప్పేసి రిజల్ట్తో సహా చేయాలని చెప్పేసి చెప్పిన సందర్భాన్ని మనం చూద్దాం. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలను తొంభై రోజుల్లో పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఆదేశాలు జారీ చేసింది. ముప్పై రోజుల్లో రిజర్వేషన్లను ఖరారు చేసి పంచాయతీ ఎన్నికల నిర్వహణకు సమ్మతి తెలియజేయాలని ప్రభుత్వానికి నిర్దేశించింది. ప్రభుత్వం సమ్మతి తెలిపిన తర్వాత ఫలితాల వెల్లడి సహా మొత్తం ఎన్నికల ప్రక్రియ అరవై రోజుల్లో పూర్తి చేయాలని ఎస్ఈసికి స్పష్టం చేసింది. సెప్టెంబర్ ముప్పైలోగా పంచాయతీ ఎన్నికల ఫలితాలు వెల్లడించాలని ఆదేశాలు జారీ చేసింది. రాజ్యాంగం నిర్దేశించిన ప్రకారం పంచాయతీల పదవీ కాలం ముగిసేలోగా ఎన్నికలు నిర్వహించాల్సి ఉన్నప్పటికీ ఇప్పటికీ పద్నాలుగు నెలలు ఆలస్యం చేశారని పేర్కొంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటి నాటికే పంచాయతీల గడువు ముగిసిందని తెలిసింది. పద్నాలుగు నెలలు ఎందుకు ఆలస్యం జరిగింది, అది న్యాయసమ్మతమా కాదా అనే చర్చలోకి ప్రస్తుత దశలో వెళ్ళడం లేదని తెలిపింది. ఎన్నికల ప్రక్రియలో నాలుగో దశ అయిన రిజర్వేషన్ వల్ల ఖరారైన పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇది మనకు చాలా శుభవార్త, మనకు అవకాశం వచ్చింది. ఈసారన్నా మన గ్రామ యొక్క అభివృద్ధికి మనము సరైన సర్పంచులను మనం ఎన్నుకునే విధంగా మన గ్రామీణ ప్రాంత ప్రజలందరం అందరం ముందుకెళ్ళాలి. ముఖ్యంగా ఓటుకు అమ్ముడు పోకుండా నీతి నీతి నిజాయితీ ధర్మం మానవత్వం ఉన్నటువంటి ఎవరికి ఉన్నటువంటి వారిని ఎలా ఏ పార్టీతో సంబంధం లేకుండా మన గ్రామంలో అలాంటి వ్యక్తులు ఎక్కడ ఉన్నా సరే మనం అవసరమైతే వెతికి పట్టుకొని మరి వాళ్ళని ఇండిపెండెంట్గా నిలబెట్టైనా సరే వారిని గెలిపి గెలిపించుకొని, వాళ్ళు పార్టీ పరంగానే ఉండొచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, ఇండిపెండెంట్ వ్యక్తి అయినా కావచ్చు, కానీ మన గ్రామస్తులు అందరం కూడా ఒకటికి వంద సార్లు ఆలోచించి ఓటుకు అమ్ముడు పో అమ్ముడు పోకుండా నీతి నిజాయితీగా ఓటును సద్వినియోగం చేసుకొని మంచి మన గ్రామ సర్పంచులను కనుక మనము గెలిపించుకున్నట్లయితే మన గ్రామ అభివృద్ధి ముందుకు సాగుతుంది. మనం చూసినాం, గత ప్రభుత్వాలన్నింటినీ చూసినాము, గ్రామంలో ఎలాంటి అవకతవకలు జరిగినాయో. మన రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి గ్రామ పల్లెల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ గమనించినటువంటి విషయాన్ని ఎవరి ఆత్మ పరిశీలన వారు చేసుకొని మార్పు అనేది ఈ ఎలక్షన్ నుంచి ఒక రకమైన మార్పు, ఎన్నడూ ఊహించని విధంగా మార్పును చూపించాలని చెప్పేసి నేను గ్రామ ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ గ్రామ పల్లెల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ నేను వేడుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు.